అన్నని చూసారా, ఇతనికి ఎడం చేతి అంటే లెఫ్ట్ కాలు లెఫ్ట్ చెయ్యి రెండు లేవు, ఓన్లీ కుడి.
వెళ్ళిపోదాం వచ్చేద్దాం అనుకున్నాం కానీ అసలు బాగాలేదు ప్రాణాలు. మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఇదైపోయాం.
కొంచెం రోడ్డు ఎక్కితే జనాలు మనకు కనబడుతున్నారు.
ఇదే మన రూము చూడండి, పెద్ద రూము, చాలా పెద్ద రూమ్ బాగుంది.
ఈ విధంగా టెంట్లు ప్రొవైడ్ చేస్తారు. ఇవి వెయ్యి రూ ఇవి మాకు ఐదుగురికి ఆరు వేలు చెప్పారు ఇవి అనమాట. మూడు పానీపూరి ఇరవై రూపాయలు అంటే ఇక్కడ ఏదో పడిపోయినట్టుంది జనాలు అక్కడికి.
చెప్తాను.
ఇటు రండి చూడండి, పాపం ఆవిడ ఎంత టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఉన్నాం కాబట్టి కుంభమేళకు వచ్చాం. సండే చూద్దాం. ఈరోజు శనివారం, రేపు ఆదివారం, వీకెండ్.
అలాగా మనం ఏమి చేయలేము, అలాంటి మానవ మాత్రులు కదా, మనం ఏం చేయగలము. అందుకే ఇలాంటిదన్నా ఏమన్నా చేసుకుంటే ముక్తి భక్తి వస్తుంది.
ఎవరైనా మీ వాళ్ళు తప్పిపోతే పోలీసులు ఈ విధంగా హెల్ప్ చేస్తారు మీకు, కానీ దొరుకుతారు లేదో గ్యారంటీ ఇవ్వలేదు. రోడ్డు మీదకి వస్తే అయితే జనాలు చూసారా, ఫుల్ రష్. బాటిల్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఇంకా ఎంతైనా ఎక్కువ పెట్టి కొనుక్కోవచ్చు.
ఇంకా ప్రోమో చూసింది చాలు, పూర్తి వీడియోని మొదలు పెడదాం.
Morning from Uttar Pradesh. So మన ఈ Trip Maha Kumbh Mela డే స్వాగతం. నిన్న మహాకుంభమేళలో మనం స్నానం చేయడం అంతా మీరు చూసేశారు. ఆ తర్వాత నైట్ పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఫ్రూట్ అన్నీ జరిగాయి. అండ్ ఇంకా రూమ్ దొరికిందా లేదా అనేది మనం నేను మాట్లాడుకోలేదు. ఇంకా నిన్న నైట్ ఏం జరిగిందంటే తర్వాత కొంచెం రిక్వెస్ట్ చేస్తే మనకి రూమ్ అయితే ఇచ్చారనమాట. అస్సలు ఖాళీ లేవని అయితే చెప్పారు. బయట మేము వేరే చోట అడిగాము, ఐదుగురికి ఆరు వేలు చెప్పాడు. మరి ఆరు వేలు ఎందుకు చెప్పాడో నాకు అర్థం కాలేదు. ఒకవేళ మనం బేరం ఆడి ఐదుగురికి ఐదు వేలకు ఒప్పుకుంటామేమో. సో బయట రూమ్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల చెప్పాలంటే పదిహేను వందలు పర్ హెడ్, రెండు వేలు ఒకరికి, రెండు వేల ఐదు వందలు ఒకరికి అలా కూడా ఉన్నాయి అనమాట. ఎక్కువ ఖాళీ లేవు, అసలు ఖాళీయే లేవు. ఇన్ఫాక్ట్ ఇవాళ శనివారం, రేపు ఆదివారం వీకెండ్ కాబట్టి, రేపు సండే కాబట్టి ఈరోజు రేపు మహాకుంభమేళకి తండోపు తండోలుగా జనాలు అయితే వస్తూ ఉంటారు. ఎందుకంటే బుధవారంతో లాస్ట్ కాబట్టి శివరాత్రికి అసలు ఖాళీ ఉండవు. సో ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే వెంటనే వచ్చి చూసుకోండి. యా ఆ రూమ్ ఒకసారి చూపిస్తాను, చాలా పెద్దది. And let's get start our video. ఈ విధంగా టెంట్లు ప్రొవైడ్ చేస్తారు. ఇవి వెయ్యి రూ ఇవి మాకు ఐదుగురికి ఆరు వేలు చెప్పారు ఇవి అనమాట. చూసారా, రైలు బండిలో ఉంది టెంట్, గవర్నమెంట్ అంట మళ్ళీ. ఇది రూములు కూడా కాదు, టెంట్లు. పెయిడ్ బాటిల్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఇంకా ఎంతైనా ఎక్కువ పెట్టి కొనుక్కోవచ్చు. దో పచ్చి అదే రెండు వందల యాభై రూపాయలు అంట. అదిగోండి సత్యబాబా ఆశ్రమం ఇక్కడి నుంచి కూడా కనపడుతుంది. రోడ్డు మీదకి వస్తే అయితే జనాలు చూసారా, ఫుల్ రష్.
ఈ విధంగా ఉంటుంది. ఇంకొంచెం రోడ్డు మీదకి వెళ్దామా? నిన్న మనం కారు వేసుకుని ఇటువైపే వచ్చాం. ఇటువైపు అంటే లోపలికి కాదు, అలా తిన్నంగా వెళ్ళిపోయాం. ఎవరైనా మీ వాళ్ళు తప్పిపోతే పోలీసులు ఈ విధంగా హెల్ప్ చేస్తారు మీకు, కానీ దొరుకుతారు లేదో గ్యారంటీ ఇవ్వలేదు. చూడండి పాపం ఆవిడ ఎంత టెన్షన్ పడుతున్నారు. సో అందుకే ఎవరు తప్పిపోకండి, అందరూ అందరినీ గట్టిగా పట్టుకోండి ఇక్కడికి వస్తే. ఎక్కడికనే కాదు, జనాలున్న ఏ ఏరియాకి వెళ్ళినా సరే జాగ్రత్తగా ఉంటే మంచిది. మనం నిన్న కారు వేసుకుని ఈ విధంగా వచ్చి ఇలా స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి సంఘంలోకి అయితే కారుని దించాం. రెండు చూసారా, సంఘం, నైని రైల్వే స్టేషన్, ఇంకో రైల్వే స్టేషన్ కూడా ఇటువైపే, పేరు కనబడట్లేదు. సత్యబాబా ఆశ్రమంకి రావాలంటే మీకు ఇక్కడ బోర్డు ఉంటుంది సత్యబాబా ఆశ్రమం అని, అది చూసి ఈజీగా గుర్తుపట్టదు. కొంచెం రోడ్డు ఎక్కితే జనాలు మనకు కనబడుతున్నారు. పోలీసులు చాలా కోఆపరేటివ్ ఇక్కడ అనమాట, వాళ్ళు ఏంది ఏమీ లేదు. ఆ టెంట్లుగా కనబడుతున్నాయి చూసారా, అవి వచ్చి షాప్స్ అనమాట. ఇది అలాంటి టెంట్స్ ఉన్నాయి చూసారా, అవి షాప్స్ అంట. చాలా ఉన్నాయి ఇక్కడ అలాంటి. అంటే షాప్స్ కూడా నేను దగ్గరికి వెళ్ళి చూడలేదు, ఎవరో చెప్పారు షాప్స్ అని. మరి ఇంకా రూమ్స్ లాగా ఏమన్నా ఉండొచ్చేమో అనుకున్నా. అదిగోండి ఆదివేణి మాధవ్ ఏదో పడిపోయినట్టుంది జనాలు అక్కడికి. ఇక్కడ తప్పిపోయింటే దొరకడం కష్టమే మిత్రులారా. మనం కొంతసేపు రూమ్లో రెస్ట్ తీసుకుని సంఘం దగ్గరికి వెళ్దాం. మీకు చూస్తే అర్థమైపోద్ది జనాలు ఎలా ఉంటారు. మళ్ళీ నైన్ ఇటువైపు, మీర్జాపూర్ రోడ్డు కూడా ఇటువైపే. ఏ మీర్జాపూర్ వెబ్ సిరీస్ చూసా అంతే అని తెలుసు. సరే రూమ్కి వెళ్ళిపోదాం. ఈ విధంగా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మీకు ఆశ్రమం వచ్చేస్తుంది, ఎవరిని అడిగినా చెప్తారు. రూమ్లో కలుద్దాం. షాప్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అదే ఇక్కడ బాబా ఆశ్రమం పక్క షాప్కి. ఈ ఒక్క చోటే మీకు దూదు దహి ఉంటాయి, అంటే పాలు పెరుగు అంటే ఉంటాయి యాత్ర. కాకపోతే ఈ దరిదాపులు ఎక్కడ లేవు, అడిగాం నిన్న యాత్ర కొట్లో కూడా ఎక్కడ వచ్చో దొరికినాయి.
చాలా జనం ఉన్నారమ్మా.
వాళ్ళు ఉన్నారు అప్పుడు
చాలా
తెచ్చేవారు బ్లేడు. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ ప్రయాగరాజ్లో ఒక రూమ్ తీసుకుని రూమ్లో ఉన్నాము. ఇదే మన రూము చూడండి, పెద్ద రూము, చాలా పెద్ద రూమ్, బాగుంది. అయితే వన్ డే అయిపోయింది కదా, ఒక వన్ డేకి ఇచ్చారు. ఇంకో వన్ డేకి మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటే అంటే వేరే రూమ్లో చేంజ్ చేశారు. మనం వేరే రూమ్లోకి వెళ్ళిపోదాం.
రూమ్ గురించి మాట్లాడంటే ఇంక ఇప్పుడు పర్లేదు. ఈ టైంలో మనకి ఈ రూమ్ దొరకడమే చాలా ఎక్కువ. పరుపు మంచాలు అయితే లేవు కానీ బెడ్లు ఉన్నాయి. దుప్పట్లు అయితే మాత్రం చాలా ఇచ్చారు, చాలా బాగున్నాయి కూడా. కింద పరుపు కూడా మెత్తగానే ఉంది. పెద్ద రూమ్ కాబట్టి దొర్లేయచ్చు శుభ్రంగా పడుకుని కింద పందిపిల్లలాగా, అది వేరే విషయం. బట్ ఏంటంటే మనకి ఈ టైంలో ఈ రూమ్ దొరకడమే ఎక్కువ. మనకు బెడ్లు గిడ్లు ఫ్యాన్లు బాత్రూమ్లు అన్నీ ఉండాలంటే అవ్వదు. సో మనం దొరికిందంటే అడ్జస్ట్ అవడమే. బట్ రూమ్ అయితే చాలా బాగుంది మాకైతే.
ఉందాం. రెండు మూడు రోజులు ఇక్కడ ఉండి చూసుకుని సరదాగా వెళ్దామని అనుకున్నాము. కానీ రూమ్ అయితే చాలా బాగుంది చూడండి, చక్కగా అన్నీ చేశారు, చక్కగా బాగున్నాయి.
చక్కగా ఉన్నాయి బెడ్.
ఇవాళ అయితే పొద్దు నుంచి ఎక్కడికి వెళ్ళా, మధ్యాహ్నం దాకా అన్ని శుభ్రంగా టెస్ట్ చేసుకుని భోజనాలు అయితే చేసాము. ఇప్పుడు ఈవినింగ్ బయటికి వెళ్తాం వేరే రూమ్లోకి వెళ్ళిన తర్వాత. అదనమాట విషయం. ఓకే, స్టేషన్
ఇప్పుడు దాకా పడుకుని లేచి లేచి భోజనాలు చేసి ఇంకో రూమ్లోకి వెళ్తున్నాం.
ఇంకో రూమ్లో వెళ్తున్నాం. ఈ రూమ్ డిలీట్ చేసి.
మరి వెళ్ళిపోదాం వచ్చేద్దాం అనుకున్నాం కానీ అసలు బాగాలేదు ప్రాణాలు. మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఇదైపోయాం.
చెప్పు
సర్లే అని ఇంకా ఈ రాత్రికి కూడా ఉంటాం,
చెప్పమ్మా.
తెలుగు అటు పెట్టి అమ్మా
నీరసంగా ఉంది,
ఈ రాత్రికి కూడా ఉండి రేపు బయలుదేరుతాం అనుకుంటున్నాం అనుకుంటున్నాం.
అటు నుంచి
నీరసంగా ఉండి
అటేపు నుంచి
నీరసంగా అసలు బాగా
నిద్రలేదు.
తీరా
నిద్రలేక మంచి మరి బాగోట్ల ప్రాణాలు. సర్లే అనేసి సర్లే అని ఇంకెప్పుడు బయలుదేరుతున్నాం.
మైక్ ఎట్టొచ్చుగా.
జై
ఇప్పుడు పక్క రూమ్ లోకి
పక్క రూమ్లోకి బయలుదేరుతున్నాం.
అంటే వన్ డే అయిపోయింది కదా, నిన్న నుంచి ఈ రోజు వన్ డే అయిపోయింది.
ఇంకో
రూమ్ ఖాళీ చేసారు, వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు కాబట్టి మనం వేరే రూమ్ లోకి వెళ్ళిపోతాం.
ఇంకో రూమ్లో షిఫ్ట్ అవుతున్నాం.
వెళ్ళండి.
వేరే రూమ్ లో షిఫ్ట్ అవుతుంది. ఇది ఈ రూమ్. సరే బాయ్.
అదమ్మా.
ఓం నమ శివాయ, ఓం శ్రీ గణేశాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ గణేశ.
ఓం నమః శివాయ.
ఇది అలహాబాద్, అది ప్రయాగరాజ్ లో అరయన్ ఘాట్ దగ్గర ఈ రూమ్ లో ఉన్నాం అనమాట. ఒక రోజుకి ఆ పక్క రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకున్నాం.
భోజనాలు అవి చేసి.
మీకు పరుపులు ఉండాలంటే పక్క రూమ్లో పరుపులు కూడా ఉన్నాయి. మాకు ఇచ్చిన రూమ్లోనే పరుపు లేదు. మీకు పరుపులు ఉండాలంటే అవి కూడా ఉన్నాయి అనమాట అవైలబుల్గా. మాట్లాడతావా?
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మళ్ళీ ఘాట్కి వచ్చాం. అలా చూద్దామని చెప్పి సరదాగా అవన్నీ చూసుకుందాం అని చెప్పి వచ్చాం. చూడండి జనం చూడండి ఎలా ఉన్నారో, ఫుల్ రష్గా ఉంది, అసలు ఖాళీ అయితే లేదు.
మళ్ళీ మనం
ఎటు చూసినా జనాలే ఉన్నారు.
మామూలుగా మనం మొదలుపెట్టి డే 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 ఫైవ్ కుంభమేళలో ఇది మనకి డే టూ, అంటే కుంభమేళలో రెండో రోజు. ట్రిప్ మొత్తం మొదలుపెట్టి ఐదో రోజు అనమాట. నిన్న కుంభమేళలో మనం పుణ్యస్నానం చేస్తాం త్రివేణి సంఘం దగ్గర. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఉన్నాం కాబట్టి కుంభమేళకు వచ్చాం. సండే చూద్దాం, ఈరోజు శనివారం, రేపు ఆదివారం, వీకెండ్, అదే సండే. సో జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు, చూద్దాం పదండి. ఇటు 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 లెఫ్ట్ సైడ్ ఇటు రండి. మా ఛాన్స్ ఉన్నది కదా, అన్నీ తీసేకు వేస్ట్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. అమ్మా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ నడిచి వచ్చాను, నీ అనుభూతి ఏంటి?
అక్కడి నుంచి ఇక్కడ నడిచి వచ్చావంట, నీ అనుభూతి చెప్పమంటున్నారు.
మైకెట్టు మైకెట్టు.
ఇబ్బంది పడాలా, కష్టపడాలమ్మా. నీరసం వచ్చి బాగోలేదు. రెండు రోజులు ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నాం. లేకపోతే బయలుదేరిపోదు, కానీ అసలు అడుగు కూడా పడతలేదు. ఒళ్ళంతా అందుకని మాట్లాడే ఇలాగే ఉంటున్నాం. మరి ఏం చేస్తాం, భగవంతుడు కావాలనుకుంటే కష్టపడింది దేవుడు కనపడ్డు. మహర్షులు మహర్షులు అన్నపానాలు మానేసి అడవుల్లో పడి పుట్టలొచ్చేలాగా తపస్సు చేస్తున్నారు. అంటే భగవంతుడు చాసకాసులు చెప్తాడు వాళ్ళకి, వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తాడు. అలాగా మనం ఏమి చేయలేము. అలాంటి మానవ మాత్రులు కదా, మనం ఏం చేయగలము. అందుకే ఇలాంటిదన్నా ఏమన్నా చేసుకుంటే ముక్తి భక్తి వస్తుంది, భగవంతుడు కనికరిస్తాడు. అంతకన్నా ఎక్కువ ఏం లేదు. కాకపోతే బాధపడాలి, కష్టపడాలి. ఏముందో మరి అలాగే చేస్తున్నాం. కూర్చోరా.
యా హండ్రెడ్ పర్సెంట్ అమ్మమ్మ చెప్పింది రైటే. మనం అలా ఋషులు మునుల్లాగా అంత కష్టపడి మనం చేయలేము, బట్ మనం చేయగలిగిందైనా కష్టపడి చేయాలి దేవుడి కోసం ఏమన్నా. సో యా అందుకే మేము ఇదంతా చేసుకుంటుంది. అఫ్ కోర్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ గొప్ప, నేను చాలాసార్లు చెప్పాను. సో వీళ్ళందరూ చాలా గ్రేట్ ఇంత కష్టపడి వచ్చినందుకు. అండ్ ఇంక ఇదంతా పక్కన పెట్టినట్లయితే రూమ్ షిఫ్ట్ అయిపోయి రూమ్ మారిపోయాము. మధ్యాహ్నం భోజనం చేసేసాము. చేసేసిన తర్వాత సాయంత్రం చీకటి పడే టైంకి సంగం ఘాటుకి మళ్ళీ వచ్చామన్నమాట నడుచుకుంటా రూమ్ దగ్గర నుంచి. అండ్ కొంచెం దూరమే కానీ కిలోమీటర్ అంటే వెళ్ళి రావడానికి కిలోమీటర్ ఉంటుందా అంటే కిలోమీటర్ కూడా ఉండదు, బట్ దూరమే. అమ్మమ్మ అయితే నడవలేకపోయారు. అండ్ ఇప్పుడైతే స్నానం చేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట మళ్ళీ ప్రయాగ్రాజ్లో. మనం పప్పులు కొనుక్కోవడానికి అయితే వచ్చాం అనమాట. దస్ రూపీ ఇక్కడ బీస్ రూపీ తీస్ రూపీ ఏమో అంటే ఇరవై ముప్పై అమ్ముతున్నారు. అన్యాయం, కానీ ఏం చేయలేం, ఇక్కడ ఇదే న్యాయం. అది వీళ్ళ దృష్టిలో, మన దృష్టిలో కాదు. యా ఓహో చలి చలిగా ఉంటుంది, గిలి గిలిగా గిల్లుతుంది సంథింగ్ పాట. యా చలి భలే గిల్లుతుంది అనమాట. అసలు ఒళ్ళంతా ఫుల్ స్వెట్ స్వెట్ అంటున్నాయండి ఇది, నేను ఏమంటారు స్వెటర్ వేసుకోలేదు, ఒళ్ళంతా చలితో ఉనికిపోతున్నా. ఒకసారి కుంభమేళ వ్యూ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అమ్మమ్మ వాళ్ళు అదిగోండి అమ్మ. ఒకసారి ఇప్పుడు జూమ్ చేసి ఆ ఘాట్లు చూద్దాం. ఓకే లైటింగ్ కొంచెం తగ్గించాను, ఇదేంటి బ్లర్ అవుతుంది. యా మైకా ఏమో ఆగదు ఆగదు వస్తాను. ఫోన్ పెట్టుకోండి, ఫోను అసలు వదలకండి, అలా లాక్కెళ్ళిపోతారు. మాము తీసుకుంటా అన్నారు పప్పల ఏవో. ఇప్పుడు పడుతుంది పడదంటే లైటింగు
ఆహా, అలా అలాగే.
లైటింగ్ పట్టలేదు. ఏ ఫ్లైట్ ఫ్లైట్ అది నిజమైన ఫ్లైట్, తిప్పే ఫ్లైట్ కాదు. అండ్ మా ప్లాన్స్ ఏంటంటే ప్రస్తుతానికి కుంభమేళలో ఉన్నన్ని రోజులు ఉండి వీలైతే శివరాత్రికి కుంభమేళలో స్నానం చేసేసి తర్వాత కాశీ వెళ్దాం అనేది ప్లాను. అసలు ఫస్ట్ అయితే కాశీ, అయోధ్య, మహాకుంభమేళ ఈ మూడిట్లకే విఐపి పాస్ కూడా తీసుకున్నాము. బట్ ఓపిక అనేది లేదనమాట. చాలా అంటే చాలామంది అనుకుంటున్నారు కారు మీద దర్జాగా వెళ్ళి దర్జాగా వచ్చేస్తారు వీళ్ళు, పెద్ద ఏం ఉండదని. నేను అదే అనుకున్నాను, కారు మీదే కదా అంత కష్టం ఉండదని. కానీ చాలా కష్టపడ్డాం, మీరు ముందు వీడియోలు చూశారు. సో దెబ్బకి నీరసం వస్తుంది అనమాట. సో అందుకే కాశీ అయోధ్య ప్లాన్స్ అనేవి ఇంకా థింకింగ్లోనే ఉన్నాయి. బట్ కాశీ అయితే వెళ్తాము, మరి అయోధ్య చూడాలి. అండ్ నేను మామయ్య అయితే మిక్చర్ కొనడానికి వచ్చాము. మిక్చర్ వచ్చి ఇరవై రూపాయలు, అది పక్కన పెట్టేస్తే ప్లేట్ పానీపూరి ఇరవై రూపాయలు. ఓకే, కానీ ఇరవై రూపాయలకి ఎన్ని పానీపూరీలు ఇస్తారంటే కేవలం మూడే ఇస్తారంట.
అదేంటో మరి ఇక్కడ డిమాండ్ అలా ఉంది అంటున్నారు. అండ్ ఈ అన్నని చూసారా, ఇతనికి ఎడం చేతి అంటే లెఫ్ట్ కాలు లెఫ్ట్ చెయ్యి రెండూ లేవు, ఓన్లీ కుడి చేయ కుడి కుడి కాలు మాత్రమే ఉంది కాలు. అయినా సరే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కుంభమేళకి అలా గెంతుకుంటూ ఫ్రెండ్స్తో అయితే వచ్చాడనమాట. నిజంగా అతని ఆ అన్న సంకల్పానికి నిజంగా అంటే అంటే అక్కడికి రావాలి అన్న ఉద్దేశం, ఆ సంకల్పం నిజంగా చాలా గొప్పది, చాలా గ్రేట్ అనమాట నిజంగా ఆయన. ఎందుకంటే ఆయన మనలాగా చేతులు కూడా కాదు, రెండు కా ఒక కాలు కూడా లేదు ఆయనకి, ఓన్లీ అలా గెంతుతూనే నడుస్తున్నాడు. అతను చూస్తే అదే అనిపించింది, మనం చెయ్యాలి, మనం రావాలి, మనం సాధించాలి అని మన మనసులో ఉంటే మనకి కాలుందా, చెయ్యి ఉందా, తే ఇది ఉందా, అది ఉందా, డబ్బు ఉందా, ఏమున్నా ఎంత మ్యాటర్ కాదు. మనకి ఆ సంకల్పం ఉంటే మనం ఏదైనా సాధించగలం, ఎక్కడికైనా వెళ్ళగలం అని ఆ అన్నం చూస్తే అనిపించింది. అండ్ చాలా గ్రేట్ నిజంగా అన్న అయితే నాకు తెలిసినంత వరకు. సో నేను మామయ్య అయితే మహాకుంభమేళలో రెండోసారి రెండో రోజు స్నానం చేయబోతున్నాము. అండ్ మా అనుభూతిని చెప్పబోతున్నాము అంత చలిలో స్నానం చేస్తే ఎలా ఉంటుంది అనేది. బట్ ఇదంతా తర్వాత వీడియోలో అనమాట. ఈ వీడియో ఇప్పటికీ చాలాసేపు అయింది కదా, సో తర్వాత వీడియోలో కలుద్దాం డే టూ పార్ట్ టూలో. అంతవరకు బాయ్ బాయ్. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai YouTube channel. Har Har Mahadev, Shambho Shankara. ఇక్కడ వరకు చూసినందుకు ధన్యవాదాలు.